నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో ugadi pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ugadi pachadi చేసే ముందుగా మీ అందరికీ కూడా ugadi శుభాకాంక్షలు అండి. ugadi pachadi చేయడానికి ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. ఈ చింతపండుని ఒకసారి కడిగి నీళ్ళలో నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత ఇట్లా ఆ రసాన్ని తీసుకోవాలండి. దాంట్లో ఉన్న పిప్పి అంతా తీసేసి ఈ రసం మాత్రమే దీంట్లోకి పోసుకోవాల. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ మిరియాలు తీసుకొని ఇట్లా దంచుకొని వేసుకోవాలండి. ఈ మిరియాల ప్లేస్లో మీరు కారం అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి యాపూత వేసుకోవాలండి, 1 స్పూన్ వరకు. 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలా. బెల్లం ఇట్లా తురుముకొని వేసుకోవాలండి, బిరిన్న కరుగుతుందనమాట. హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి ఇంకొన్ని నీళ్ళు వేసుకోవాలా. చింతపండు రసం చిక్కగా ఉంటే గన కొన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోయి బాగా కలిసిపోవాలా. ఇదంతా కూడా ఇట్లా కలిసేలా కలుపుకున్నాక ఇంతే అండి, రెడీ అయిపోయింది ugadi pachadi. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇది మనం సంవత్సరానికి ఒకసారి కాబట్టి చేసుకునేది, ప్రతి ఒక్కరు చేసుకోవాలా. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ugadi pachadi. మళ్ళీ ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ugadi శుభాకాంక్షలు అండి.